క్రీస్తునామంలో దేవుడి పారికి నాకు హృదయపూర్వక వందనాలు. బ్రదర్, నేటి దినాల్లో అనేకమైనటువంటి మతాల్లోనూ క్రైస్తవ మత శాఖల్లోనూ మనుషులు దయ్యాలు అవుతున్నారని, దయ్యాలు వెళ్ళగలటం, సభల మీద డయాస్ల మీద పెరగడం ఇవి జరుగుతున్నాయి. నాకు తెలిసినటువంటి సమాచారం ప్రకారము మీకు నేను అందించబోయే ప్రశ్న, మనిషి దయ్యం అవుతాడా అన్న ప్రశ్న.
అదే అదే చాలామంది హిందువులకు ఉన్నటువంటి ఈ డౌట్ ఏంటంటే, చనిపోయినటువంటి మనిషి, ఉరేసుకుని చనిపోయినటువంటి వ్యక్తి, మామూలుగా చనిపోయినటువంటి వ్యక్తులు దెయ్యమవుతాడు, మనిషి దెయ్యమవుతాడు అనేది మానవుడు ఆలోచన చేసేది. మనిషి ఎప్పటికీ దెయ్యం కాడు. ఒకవేళ మనిషికినే దెయ్యం అవుతే చనిపోయినటువంటి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, ఎన్టీ రామారావు, రాజశేఖర్ రెడ్డి, మర్రి చెన్నారెడ్డి, వీళ్ళు ముఖ్యమంత్రులు, ప్రధానులు, వీళ్ళందరూ కూడా కావాలి, రాష్ట్రపతులు వీళ్ళందరూ కూడా కావాలి.
రాజశేఖర రెడ్డి గారు, రాష్ట్రపతులు, వీళ్ళంతా
మనిషి ఎప్పటికీ దెయ్యం కాడు. దేవుడు మానవుని దెయ్యము కావటానికి సృష్టించలేదు. దేవుడు మానవుణ్ణి తన స్వరూపమందు, తన పోలికందు సృష్టించాడు.
ఆత్మస్వరూపిక.
అంతేగాని దేవుడు మనిషిని దెయ్యము కావటానికి సృష్టించలేదు. మనిషి తప్పు చేస్తే శిక్షించటానికి దేవుడు సమర్థుడు, శిక్ష అనుభవించాలి మనిషే కానీ. అయితే బైబిల్లో సమూయేలు గ్రంథము మొదటి గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఏడో వచనంలో, అప్పుడు సౌలు నా కొరకు మీరు కర్ణపిశాసము గల యొక్క స్త్రీని కనుగొనుడి, నేను పోయి దాని చేత విచారణ చేతునని తన సేవకులకు ఆజ్ఞగా వారు చిత్తము యో ఏనోర్దులో కర్ణపిశాసం గల యొక్క ఒకటి ఉన్నదని అతనితో చెప్పారు. కాబట్టి సౌలు మారువేషం ధరించి వేరు బట్టలు తొడుక్కొని ఇద్దరు మనుషులు వెంటబెట్టుకుని పోయి రాత్రివేళ ఆ స్త్రీ యొద్దకు వచ్చి కర్ణపిశాసం ద్వారా నాకు శకునము చెప్పు, నాతో మాట్లాడుటకై నేను మీతో చెప్పు చెప్పు వాణిని రప్పించుకొని కోరగా, ఆ స్త్రీ, ఇదిగో సౌలు చేయించినది నీకు తెలిసినది కాదా?
చెప్పు,
కర్ణపిశాసం గలవారిని చిల్లంగి వారిని అతడు దేశంలో ఉండకూడదు నిర్మూలన చేశాను కదా, నీవు నా ప్రాణం కొరకు ఉరియొగ్గి నాకు మరణమేలా రప్పింతు అని అతనితో అనెను. అందుకు సౌలు, యెహోవా జీవము తోడు దీనిని బట్టి నీకు శిక్ష ఎంత మాత్రం రాదని యెహోవా నామమున ప్రమాణం చేయగా, ఆ స్త్రీ నీతో మాట్లాడుటకై నేను రప్పింపాలని ఎడుగగా అతడు అతడు ఏమన్నాడంటే సమూయేలును రప్పింపవాలని.
ఏమన్నా
ఆ స్త్రీ సమూయేలును చూసినప్పుడు బిగ్గరగా కేక వేసి, నీవు సౌలువే, నీవు నన్నెందుకు మోసపుచ్చితివని సౌలుతో చెప్పగా, అంతకు మునుపు ఏమన్నాడు? యెహోవాతో ప్రమాణం, యెహోవా నామమున ప్రమాణం చేస్తున్నాడు.
ప్రమాణం
కానీ గుర్తుపట్టలేదు గుర్తుపట్టలేదు ఎప్పుడు అన్నది ఎప్పుడు గుర్తుపట్టిందంటే ఆ స్త్రీ సమూయేలును చూసి బిగ్గరగా కేక, సమూయేలును చూసినప్పుడు ఇతను సౌలని అర్థమైంది.
ఈ సౌలేన అర్థమైంది.
ఈయన వేసుకుంది ఏంటిది? మాయవేషం వేసుకొని వెళ్ళిపోయాడు.
మాయవేశం. అవును,
ఈ మాయవేషం వేసుకొని వెళ్ళిపోయి సౌలును గుర్తుపట్టింది. ఇప్పుడు బయటకు వచ్చింది ఎవరు?
సమూయేలు సమూయేలు రూపంలో వేరొక మనిషి రాలేదు, సమూయేలు అని వ్రాయబడింది అక్కడ.
రాలేదు. అవును.
ఇక్కడ ఇంకా పదహైదు వచనంలో పదహైదు సమూయేలు నన్ను పైకి రమ్మని నీవెందుకు తొందర పెట్టితివని సౌలు నడగా, సౌలు నేను బహుశ్రమలోనున్నాను, ఫిలిష్తీయులు నా మీదికి యుద్ధమునకు రాగా దేవుడు నన్ను ఎడబాసి ప్రవక్తల ద్వారానైనను స్వప్నముల ద్వారా ద్వారానైనను నాకేమీ సెలవీయగా యున్నాడు. కాబట్టి నేను చేయవలసినది చేయవలసిన దానిని నాతో తెలియజెప్పుటకు నిన్ను పిలిపించి నన్ను. పదహారు వచనం, అందుకు సమూయేలు యెహోవా నిన్ను ఎడబాసి నీకు పగవాడు కాగా నన్ను అడుగుటకు ప్రయోజనమేమి?
అవును.
యెహోవా తన యెహోవా తన మాట తన పక్షముగానే నెరవేర్చుతున్నాడు. నా ద్వారా ఆయన సెలవిచ్చినట్టు నీ చేతి నుండి నీ రాజ్యమును తీసివేసి నీ పొరుగువాడైన దావీదునకు దాన్ని ఇచ్చి ఉన్నాడు. ఇది దీని అర్థము. సమూయేలును పిలిచాడు. కర్ణపిశాచికల దగ్గరికి వెళ్ళినప్పుడు సమూయేలు పైకి వచ్చాడు. ఇక్కడ సమూయేలు రూపంలో ఇంకొక వ్యక్తి రాలేదు.
అవును. ఆయనే.
చాలామంది క్రైస్తవులు ఏమంటారంటే ఇక్కడ వచ్చింది సమూయేలు కాదు, కర్ణపిశాచి కలిగిన ఆమె. ఆమెకు ఆ శక్తి లేదు, దయ్యానికి ఆ శక్తి లేదు. ఆ కర్ణపిశాచ కలిగినటువంటి ఆమె ఈ సౌ సమూయేలును పిలవలేదు బయటికంటే. ఒకవేళ నిజంగా అతనికైనా సమూయేలు కాకుండా సమూయేలు రూపంలో మరి ఒకరుగైనా వచ్చి మాట్లాడితే,
హ్మ్.
ఇక్కడ ఇక్కడ గ్రంథంలో రాయబడేది వచ్చింది సమూయేలు కాదు, సమూయేలు రూపంలో దురాత్మ వచ్చి మాట్లాడెను
ఇంకొకరని. దేవుని ఎక్స్ప్లెనేషన్ ఎక్స్ప్లెయిన్ చేసేవారు.
చేసేవాళ్ళు. అంటే దేవుడు మనుషులకు కన్ఫ్యూజన్ పెట్టాల్సిన అవసరం లేదు.
ఆ! లేదు.
ఇక్కడ సమూయేలు వచ్చి ఏమంటున్నాడంటే, నువ్వు నన్ను ఎందుకు తొందర పెడుతున్నావు?
అవును.
నువ్వు దేవుని మాటను ధిక్కరించలేదు. దేవుని మాటను దేవుని మాటను సౌలు ధిక్కరించాడు.
ధిక్కరించారు. అవును.
ధిక్కరించావు కాబట్టి దేవుడు నీ రాజ్యమును నీ యొద్ద నుండి తీసివేసి నీ రాజ్యమును ఏరే వాళ్ళకి దావీదుకు అప్పగించబోతున్నాడు.
తీసి ఇచ్చారు. అవి.
ఇప్పుడు ఈ ఈ వ్యక్తి చనిపోయిన వ్యక్తి దెయ్యమైతే సమూయేలు దెయ్యమయ్యాడా?
అదేగా క్వెషన్.
మానవుడు చనిపోయిన వాడు దెయ్యము కాడు.
అవును.
ఒకవేళ వీళ్ళు చాలామంది ఏమనుకుంటారంటే చనిపోయిన వ్యక్తి, సూసైడ్ చేసుకున్న వ్యక్తి, లేకుంటే చాలామంది దెయ్యమైనాడు అని చెబుతారు.
ఆ!
వీళ్ళు మహానగరంలో మహామాయగాలు, వీళ్ళు కర్ణపిశాచి గలవాళ్ళు.
అవును.
ఎవరు? ఈ సతీష్ కుమారు, ప్రవీణ్ కుమారు, స్టీఫెన్ పాలు, శ్యామ్ కిషోరు, అనిల్ కుమారు, ఈ పిఐ జక్కు, థామస్, ఈ చిన్న చిన్న బాబాలందరూ కూడా వీళ్ళు కర్ణపిశాచి గలవాళ్ళు.
అవును.
అందుకే వీళ్ళు దెయ్యాలతో రోజు మాట్లాడేస్తుంటారు.
సో సోదెగాండ్లు.
సోదెగాండ్రు వీళ్ళు.
ఆ!
దెయ్యమా మాట్లాడు, దెయ్యమా మాట్లాడు, నీకేం కావాలి, పట్టు శారీలు కావాలా, పాశం కావాలా, పరమాణం కావాలా, ఎంత డబ్బులు కావాలి అంటే వీళ్ళు ఏం చెబుతారంటే ప్రజలకి చనిపోయిన మనిషి దెయ్యమవుతాడని ప్రజలకు చెప్పి మోసం చేస్తున్నారు.
ఏ చనిపోయిన వ్యక్తి కూడా దెయ్యము కాడు.
హ్మ్.
ఎందుకు కాదంటే ఈ చనిపోయిన వాడికి శిక్ష ఉంది.
అవును.
వీడి దెయ్యమైతే శిక్ష ఎవరు తప్పించుకుంటాడు?
అవును.
వీడు చనిపోయిన వాడిగిన దెయ్యమైతే ఆ అగ్ని గంధకాల్లో ఎవరిని వేయాలి? వీడు వ్యభిచారం చేస్తూ, దొంగతనం చేస్తూ, హత్యలు చేస్తూ, త్రాగుతూ, ప్రజలను మోసం చేస్తూ బ్రతుకుతున్న ఈ వ్యక్తి దెయ్యమైతే వీడికి విధించే శిక్ష ఏంటి?
హ్మ్.
దేవుడు మానవుడు తప్పు చేసినప్పుడు ఈ పాప పాపిగా చనిపోయిన వాడికి దేవుడిచ్చేటువంటి శిక్ష ఏంటంటే యుగ యుగాలు నరకములో అగ్ని గంధకాల్లో వేస్తాడు.
అవును.
అగ్ని గంధకాల్లో వేయకుండా దేవుడు వీడిని ఎలా దెయ్యం చేస్తాడు? దెయ్యం చేస్తే ఈ అగ్ని గంధకాలు తప్పించాలనే.
తప్పించ <chuckles> ఆ!
ఇప్పుడు దెయ్యం అయిందనుకో, అగ్ని గంధకాలలో వేదన పడటము కష్టమా? వీడు దెయ్యం కావటం కష్టమా? లాజరు ధనవంతుడు లాజరు చూస్తున్నాము, ఆ చనిపోయిన ధనవంతుడు దెయ్యం కాలే, అగ్ని గంధకాల్లో వేదన పడుతుండు.
కాలేదు. అవును.
అందుకని మనిషి దెయ్యము కాడు. చనిపోయిన మానవుడు ఎవరైనా దెయ్యం అవుతాడంటే వాడు దెయ్యపు సంబంధి కాబట్టే వాడు మానవుడు, చనిపోయిన మానవుడు దెయ్యం అని చెబుతాడు.
అవును.
దేవుని సంబంధి అయిన వాడు చెప్పడు బ్రదర్. ఇదే అనమాట బైబిల్లో ఎక్కడ కూడా మానవుడు దెయ్యమవుతాడని బైబిల్ ఎక్కర్లేదు.
లేదు.
ఈ లేఖనము చాలామందికి అర్థం కాలేదు.
హ్మ్.
సమూయేలు కాదు అని అంటారు. అయితే కర్ణపిశాచ కలిగినటువంటి వాళ్ళకు శక్తి ఉందా అంటే వాళ్ళకు కొంత శక్తి ఉంది.
హ్మ్.
ఆ శక్తి అన్నట్టు వాడు మనిషిని చంపేంత శక్తి లేదు.
పిలిపించ పిలిపి పిలిచిందే ఆమె.
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు కూడా కొన్ని అబద్ధపు జ్యోతిష్యాలు చెబుతారు. ఈ దెయ్యానికి కూడా దేవుడు కొంత శక్తి ఇచ్చిండు, దాన్ని రిటర్న్ తీసుకోలేదు. ఇప్పుడు ఐగుప్తులో మోషే పాములు చేస్తే వాళ్ళు కూడా పాములు చేసిండ్రు, వీళ్ళు కప్పలను చేస్తే వాళ్ళు కూడా కప్పలు చేసిండ్రు.
చేశారు. చేశారు.
అయితే వాళ్ళు కూడా చేస్తారు, కానీ అది దైవము ముందు సరి సరిపోదు.
అవును.
వాళ్ళ వల్ల ఏం కాదు, అది జీవనోపాధి నిమిత్తం. అది ఇప్పుడు చేతబడి శక్తులు ఉన్నాయి.
అవును.
ఈ చేతబడికి వాడికి ఏం కావాలంటే నేను అవి ఇస్తా. కొంతమంది ఎంట్రుకలు ఇస్తే చేతబడి నా ఎంట్రుకలు ఇస్తా, వాడి నా గుండు కొట్టించుకొని ఎంట్రుకలు మొత్తం ఇస్తా, నన్ను చేతబడి చేసి చంపమను.
<chuckles>
నన్ను ఒక వ్యక్తి హ్యావ్మోర్ హోటల్లో ఒక హిందువు అతను చేయి చేతిలో చేయి కలపమన్నాడు. చేతిలో చేయి కలిపిన తర్వాత కొన్ని రోజులు అతను నా మీద చేతబడి చేయటానికంట.
ఆ!
నేను చెప్పే వరే చెయ్యి కాదు నువ్వు అడిగేది, నువ్వు ఏం కావాలని అడుగు నేను ఇస్తా, నువ్వు వెళ్ళి చేతబడి చెయ్యి.
ఆ! చెయ్యి. ఆ!
నిజంగా ఈ చేతబడి శక్తులు ఇవి నిజమైతే భారతదేశంలో ఏ చీఫ్ మినిస్టర్ ఉన్నాడో ఏ ప్రైమ్ మినిస్టర్ అందరినీ చంపొచ్చు.
చంపొచ్చు.
ఏమంటారు బ్రదర్?
అంతే. అంతే.
ఇవన్నీ ఫేక్ అనమాట ఈ చేతబడులు అన్నది. అయితే ఈ కర్ణపిశాసులు అన్న వాళ్ళు వాళ్ళ దగ్గర మాంత్రిక విద్య ఉంది. నువ్వు చూసావా చిన్నప్పుడు కాటిపాపలని వచ్చేవాళ్ళు.
అవును. వాళ్ళు
వాడు ఒక ఇంత పెద్ద తవ్వ అంటారు దాన్ని, అది తీసుకొని వచ్చి దాని నిండా గింజలు గిన పొయ్యకుంటే వాడు ఏమిటి చేస్తాడు, డబ్బులను కప్పలను చేస్తాడు, డబ్బులను తేళ్లను చేస్తాడు, పామును వదిలినట్టు చూస్తాడు.
అవును. గింజలు పోయిపోతే ఏయో చేస్తాడు. తప్పని చేస్తాడు. అవును.
ఆ పాము అట్ట ఇట్ట వస్తుంది, వీళ్ళు భయపడి వాడికి ఇస్తారు. సో ఇది గారడి విద్య. ఇది ఈ గారడి విద్య.
మ్యాజిషియన్, మ్యాజిక్.
కానీ ఆ పాము నిజంగా వచ్చి కుట్టి చంపదు. ఇది అది కనపడటం వరకే.
ఏం కాదు.
వాడు తేలును చేస్తాడు, ఆ తేలును చేసి కనిపించలేడు. ఇద్దరు ఇసురా ఇసురుతుంటే వాళ్ళని కనిపి
ఇద్దరు కరుసుకునేటట్టు చేస్తారు.
కరుసుకునేటట్టు చేస్తాడు. అది రెండు నిమిషాలే, మళ్ళా అదే అదేం కాదు.
అంతే.
అలాగే ఈ కర్ణపిశాసులు కొంత శక్తి ఉంది. ఇక్కడ వచ్చినటువంటి వ్యక్తి ఎవరంటే సమూయేలు.
సౌలు సమయాలు
సమూయేలు రావటం వల్ల అయినప్పటికీ మారాడా సౌలు?
మారలేదు.
మారలేదు. అయితే నేటి దినములలో చనిపోయిన మానవుడు దయ్యమైతాడని చెప్పుకునే వాళ్ళు ఎవరంటే ఈ మహానగరంలో, భారతదేశంలో వీళ్ళెవరంటే కర్ణ పిశాచికి సంబంధించిన వాళ్ళు, దెయ్యానికి సంబంధించిన వాళ్ళని.
అయ్యా అవును.
మరి అదే బ్రదర్, ఇది మనిషే మనిషి దెయ్యము కాడు. మనిషి దెయ్యమైతే దేవుడిచ్చే శిక్షను తప్పించుకోలేడు. దేవుడు మానవుడు అవిధేయతను బట్టి దేవునికి లోబడకుంటే ఆయన కుమారుని యందు విశ్వాసముంచని ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందును. ఎక్కడ? అగ్ని గంధకాల్లో వాడిని దేవుడు వెయ్యాలి.
అవునవును.
వెయ్యాలా లేదా?
నిత్య నరకాన్ని
యుగ యుగాల్లో వాడిని దేవుడు వెయ్యాలి. మనిషి ఎవడు? పాపము చేసిన అవిధేయులందరినీ దేవుడు అగ్ని గంధకాల్లో వెయ్యాలంటే ఈ బోధకులు, ఈ మహామాయగాళ్ళు, అమ్మా ఏ దెయ్యం సుబ్బమ్మ ఉరేసుకొని చనిపోయింది, ఆ పుల్లమ్మ మందాగి చనిపోయింది, ఆ తీసుకురండి నూనె పోయే నూనె పోస్తే పోతాయంట.
వచ్చిందనుకో
సుబ్బమ్మ, పుల్లమ్మ, ఎల్లమ్మ ఈ పెట్టి వీళ్ళకు నూనె పోసి అమ్మా ఈమె ఉరేసుకొని చనిపోయింది, నీకు వచ్చి పట్టింది అంటే మనిషి దయ్యమవుతాడని చెప్పి ప్రజలను మోసం చేసి భోజనం చేస్తూ బ్రతుకుతున్నారు బ్రదర్.
ఎల్లమ్మ. అవునా,
వీళ్ళు వాక్యం చెప్పి కాదు, మోసము చేసి బ్రతుకుతున్నారు.
మోసం చేసి మోసకరమైన బాధ
వీళ్ళ దగ్గర వరాలు లేవు, మోసం చేసే వరాలు ఉన్నాయి. ఇది వాస్తవం అన్నమాట. మనిషి దయ్యమవుతాడని బైబిల్ ఎక్కడైనా ఉంటే చూపించమని ఉందా?
లేదు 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 లేదు.
మీరు చదివి ఉంటారు కదా, ఒక్క లేఖనం కూడా లేదు. అదే brother, thank you so much for
Thank you brother, మంచి వివరణ ఇచ్చినందుకు హృదయపూర్వక వందనాలు. ఎందుకంటే మనకి లేఖన భాగాల్లో కూడా మన పాత నిబంధనలు కూడా చూస్తాము. ఈ తొమ్మిదో అధ్యాయం ఐదో వచనంలో మన ప్రసంగి గ్రంథంలో మనుషులు మరణిస్తారని తెలుసు, కానీ మా మరణించిన వారు ఈ భూమి మీద ఏం ప్రేమించరు, పగబోనరు,
మన అవును, మట్టి అయిన వాడు మళ్ళీ మట్టిలోనే కని పోనని.
పోతారు. అదేమో పన్నెండు ఈ తొమ్మిది ఐదో వచనంలో అంటే మా బతికున్న వారు చస్తారని ఎరుగుదురు.
అవును, ప్రతి మనిషి మరణించాలని
మరణించిన వాడు ఈ భూలోకంలో ఏమి సూర్యుకి జరిగే వాటిలో ఏమి ఉండదు, దయ్యం కాడు, అంతవరకు ఉంటుంది.
ఏమీ లేదని, వాడు మాయమైపోతాడనింది, అంతేగాని దెయ్యం అవుతాడనేది ఈ హిందువులలో చాలామందికి ఉన్నది ఇదే అనమాట.
కానీ దయ్యం కాడు లేదు. మంచివారు
దాన్ని వీళ్ళు క్రైస్తవ బాబాలు కొంతమంది తెలియక ప్రజలను మోసం చేస్తారు.
ఇప్పుడు చేస్తూ ప్రజలను మోసం చేస్తారు. కాబట్టి బైబిల్ చదవండి, బైబిల్ అందున్నట్టు సత్యాన్ని గ్రహించవలసిందిగా మీకు మనవి చేస్తూ నా హృదయపూర్వక వందనాలు దేవుడి తెలియజేస్తున్నాను.
అదే.
Thank you.
Thank you, thank you.